Hi Hykni customers, welcome back to our channel. ఇది వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు వాసవి కాంప్లెక్స్ లో ఉంది హైక్ని వేర్ హౌస్. షాప్ నెంబర్ వచ్చి twenty seven twenty eight first line లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. అలానే మనది సత్తెనపల్లిలో ఒక న్యూ బ్రాంచ్ ఓపెన్ చేసాం. ఇది వచ్చేసి విజయ బ్యాంకు, ఓల్డ్ విజయ బ్యాంక్ పక్కనే ఉంటది హైక్ని వేర్ హౌస్ అని సత్తెనపల్లిలో. మీకు కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, ఎవరికైనా అడ్రస్ అర్థం అవ్వకపోతే కాల్ చేయొచ్చు. అలానే మన బ్రాంచెస్ పాలకొల్లు, హైదరాబాద్ లో కూడా ఉంది మెయిన్ బ్రాంచ్ వచ్చేసి. అలానే వచ్చేసి మన దగ్గర ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. హైక్ని అనేది లెగ్గింగ్స్, దీంట్లో యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది, సిక్స్టీ రన్నింగ్ కలర్స్ అయితే ఉంటాయి మన దగ్గర. మీరే చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. వీడియో ఆల్రెడీ మీకు చాలా వీడియోలు చేసాము. సో మన క్వాలిటీ ఇంకా మీకు అప్డేట్ కోసం వీడియో చేస్తాను. స్టాక్ న్యూ స్టాక్ వచ్చేసింది, మీరే చూసుకోవచ్చు. ఇప్పుడే బేల్లో మనకి కొత్త ప్యాటర్న్స్, ప్లాజో బాటమ్స్ కూడా తెప్పించేసాం. హైక్ని ప్లాజో ప్లాజోస్ అయిపోయినాయి అని కొంతమంది రిక్వైర్మెంట్ కొరకు అడిగారు. సో ప్లాజోస్ అయితే వచ్చేసినాయి అండి. కలర్స్ కూడా ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి plus size bottom, only four fifty.
Okay.
దీంట్లో కూడా మీరు కలర్స్ చూసుకోవచ్చు. ఇప్పుడే వేలు వచ్చింది స్టాక్ అనేది.
సో కంప్లీట్ కలర్ ఆప్షన్స్ అయితే ఎవ్రీ కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇప్పుడైతే రీస్టాక్ అయితే చేశారు. ఈ రోజే స్టాక్ అనేది కూడా మనకి ఇక్కడికి రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెగ్గిన్స్ అండి. Leggings, jeggings and ankle length ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది అనమాట.
దీంట్లో కూడా మనకి ఎస్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్.
ఓకే.
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. యాంకిల్ చూపిస్తున్నా మీకు. S M L two fifty అండి, X L two seventy five, double X L three hundred, three X L three fifty. ఇలా సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి full stretchable, four way stretchable.
Okay.
మీరే చూసుకోవచ్చు. కలర్స్ కూడా సిక్స్టీ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. అలానే యాంకిల్ ఉంటుంది మన దగ్గర, చుడీదార్ ఉంటుంది, సేమ్ కాస్టే ఉంటుంది ప్రైస్ అనేది. నెక్స్ట్ అలానే మన దగ్గర షిమ్మర్స్ కూడా ఉంటాయి, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
షిమ్మర్స్ కూడా ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ లో ఉంటాయి, టెన్ ఆర్ ఫిఫ్టీన్. ఇది వచ్చేసి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. దీంట్లో కూడా మనకి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి, full stretchable, four way.
Okay.
M X L వచ్చి త్రీ ఫిఫ్టీ, త్రీ ఎక్స్ఎల్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడింది. దీంట్లో కూడా న్యూ కలర్స్ కూడా చేపించాం మనం, బ్రౌన్ కలర్.
ఓకే. సో కలర్స్ అయితే కొత్త కలర్స్ కూడా ఉన్నాయండి.
వీటిలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ ఉంటాయండి.
ఓకే.
అలానే బేబీ పింక్, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది హైక్ని.
ఓకే.
సో అలానే మన దగ్గర స్ట్రైట్ కట్ బాటమ్స్ ఉంటాయి. స్ట్రైట్ కట్ దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది కూడా మన హైక్ని ఇక్కడ చూసుకోవచ్చు, హైక్ని అని లోగో కూడా ఉంటుంది. ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది, ఫుల్ స్ట్రెచబుల్.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుందండి.
ఇక్కడ చూసుకోవచ్చు సిక్స్ ఎక్స్ఎల్.
ఓకే.
ఇది కూడా స్ట్రైట్ కట్ బాటమే. ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా ఉంటాయి. మన దగ్గర సెవెన్ ఎక్స్ఎల్ దాకా సైజెస్ ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
Okay. And next beautiful collection వచ్చేసరికి మనము టాప్స్ అండ్ అలాగే త్రీ పీస్ సెట్స్ అండ్ అలాగే మనకు నైట్ వేర్ అండి.
అలానే మన దగ్గర నైట్ నైట్ సూట్స్ ఉంటాయి. నైట్ సూట్స్ కూడా న్యూ స్టాక్ వచ్చేసింది మన దగ్గర న్యూ డిజైన్స్ తో.
ఓకే.
ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే.
ఫ్రంట్ బటన్ వచ్చి సైడ్ పాకెట్ వస్తుంది.
దీంట్లో కూడా త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంది.
ఓకే.
బాటమ్ సైడ్ బాటమ్ కి సైడ్ పాకెట్ వస్తుంది. Full stretchable, full stretchable.
okay. Full stretchable వస్తుంది.
ఇది వచ్చేసి కాటన్ హోజరీ అండి.
ఓకే.
సైజ్ వచ్చేసి మీకు ఎస్ ఎం వచ్చి ఫోర్ ఫిఫ్టీ, ఎల్ ఎక్స్ఎల్ వచ్చి five hundred, two X L three X L వచ్చి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ పడిద్ది మనకి.
ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఓకే. సో వీటిలో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, designs and number of colours అనేది అవైలబుల్గా ఉన్నాయండి.
వీటిలో కూడా మీరు కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. కొన్ని designs
అండ్ ప్రైస్ అయితే మీకు మంచి హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఎందుకు అంటే ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుందండి. సో మీకు కలర్స్ ఎక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలర్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో హోల్సేల్ పర్పస్ అంటే లైక్ మీకు రీసేల్ పర్పస్ కావాలి అనుకున్నవారు హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. సో బ్రాంచెస్ అన్నీ కూడా నేను మీకు అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి.
చూపించాలి చెప్పాలే,
సో హ్యాపీగా మీరు అక్కడ నుండి కూడా మీరు కావాల్సినటువంటి డ్రెస్సెస్ని అలాగే ఆ హైక్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉండిందో అవన్నీ కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
కట్ చేసుకో.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి dresses three piece set madam, three piece set అండి.
Three piece sets, త్రీ పీస్ సెట్స్ కూడా ప్లస్ సైజులు, party wear, full party wear అండి. ప్లస్ సైజ్ వచ్చి మీరు చూసుకోవచ్చు.
ఓకే. సీక్వెన్స్ వర్క్ అండి కంప్లీట్ అంతా కూడా.
Top bottom Umbrella వస్తుంది, దుప్పటా బెల్ట్ కూడా వస్తుంది.
okay. అండ్ మనకు హిప్ బెల్ట్. సో దుపటా కూడా బ్యూటిఫుల్ దుపటా అయితే వచ్చిందండి.
మీరు చూసుకోవచ్చు. ఫార్టీ ఎయిట్ అంటే ఫోర్ ఎక్స్ఎల్. పార్టీ వేర్లో కూడా మన దగ్గర four X L, five X L, six X L, seven X L దాకా ఉంటాయి
ఓకే. అండ్ నెక్స్ట్ కలర్ అండి, navy blue colour combination.
సైజెస్ కూడా. ఇది కూడా అంబరిలా వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ అండి. త్రీ పీస్ సెట్స్ ఇవి. ఇవన్నీ Plus size three X L, four, five, six, seven దాకా ఉంటాయి.
Okay.
టాపు బాటమ్ ఇవన్నీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయి ఇవన్నీ.
ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి, కంప్లీట్ అంత సీక్వెన్స్ వర్క్ అండి,
చాలా బాగుంది క్వాలిటీ అయితే చాలా బాగుంటది.
ఎక్సలెంట్ ఉంది.
మీకు వాష్ పడినా కూడా కలర్ చేంజ్ అవ్వడం అలా ఏమి ఉండదు.
Okay.
Full wash full.
Nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో మల్టీ కలర్ కాంబినేషన్తో.
మీకు ఇప్పుడు ఏ స్టాక్ అయితే చూపిస్తున్నా అదే సత్తెనపల్లిలో కూడా ఉంటుందండి బ్రాంచ్ లో.
ఓకే.
సేమ్ ఐటమే ఉంటుంది. Top bottom with dupatta, full party wear sets.
Okay.
Quality కూడా రియాన్ వచ్చింది, Full stretchable.
Nice. Okay. Heavy cloth అయితే వస్తుందండి, మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ with leaf design.
ఇది వచ్చేసి Naira cut,
Yoke part ఈ విధంగా వస్తుందన్నమాట. Nice.
top bottom.
Okay.
Next straight cut three piece set. మీకు చూపించేయండి ప్లస్ సైజ్ అండి. Three four five six seven దాకా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు six X L
Okay.
bottom with dupatta. Dupatta కూడా ప్యూర్ జార్జెట్ వచ్చింది. లెంది దుప్పటాసే వస్తాయి ఇవన్నీ.
ఓకే. నైస్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే the best quality అయితే ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో.
నైస్, విత్ మిర్రర్ వర్క్తో అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగా వచ్చింది.
దుప్పటా.
ఓకే,
నెక్స్ట్ చిన్న సైజులు ఎం ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ కాడ నుంచి సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇవి ప్రైజెస్ ఎలా అన్నారు?
థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ అంటే పార్టీ వేర్ కూడా ఉన్నాయి కాబట్టి దీంట్లో మనకి thousand కానించే ఉంటాయి ప్లస్ సైజ్లో, ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే, సైజును బట్టి కాస్ట్ ఉంటుంది. ఓకే okay ఓకే సో కాంటాక్ట్ మీకు ఏదైతే ప్రైస్ కావాలో హ్యాపీగా ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసినట్లయితే మీకు ప్రైస్ చెప్పడం జరుగుతుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడిద్దండి. Three piece set pure cotton వచ్చింది.
okay
దుప్పటా కూడా కాటన్ దుప్పటా, అంబ్రెల్లా వచ్చి ప్లస్ సైజ్ ఇవన్నీ.
ఓకే
ఇది వచ్చేసి మీకు three piece set plus size ఇవి కూడా.
ఆహా,
ఇది వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ పడిద్ది. Top bottom with దుప్పటా.
thousand rupees ఉంటుంది. ఓకే,
ఇవన్నీ ప్యూర్ కాటన్.
అండ్ మరొకటి బాతిక్ డిజైన్ అండి విత్ ఓకే
ఇది వచ్చేసి అంబ్రెల్లా వస్తుంది, సేమ్ ప్రైస్కే వస్తుంది ఇది కూడా.
ఆహా
దీంట్లో కూడా three four five six X L దాకా ఉంటాయి.
ఆహా Okay
Top bottom with dupatta. ఇవన్నీ ప్లస్ సైజ్లే మీకు చూపిస్తుంది అన్ని.
ఓకే
ప్లస్ సైజ్లు విడిగా అక్కడ బయట దొరకవు. సో మన దగ్గర అయితే టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. మీకు లెగ్గింగ్స్ కానీ
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ ఉంటుందండి.
లెగ్గింగ్స్ కానీ స్ట్రైట్ కట్ బాటమ్స్ కానీ పలాజో కానీ ఆల్ వెరైటీ ఐటమ్ అయితే మన దగ్గర దొరికిద్ది.
సో
అలానే లాంగ్ ఫ్రాక్స్ కూడా మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ కూడా ఎం నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఓకే ఓకే
ఇక్కడ చూసుకోవచ్చు నైన్ ఎక్స్ఎల్. ఇది కూడా సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా సిక్స్ ఫిఫ్టీ పడిద్ది.
ఓకే
త్రీ ఎక్స్ఎల్ నుంచి మీకు సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే మరొక సూపర్ డిజైన్ అండి.
మీరైతే ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. టెన్ ఎక్స్ఎల్ ఇవి
ఓకే
మీకు స్టా డైలీ స్టాక్ అనేది కూడా అప్డేట్ చేస్తూ ఉంటాము. మనకి ప్యాటర్న్స్ ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయి.
నైస్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చి సిక్స్ ఎక్స్ఎల్ అండి. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కూడా వేసుకోవచ్చు, సెమీ పార్టీ వేర్ కూడా. Six XL
next మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో విత్ యోక్ పార్ట్ చూస్తున్నారు కదా, మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. సో మంచి ప్రీమియం క్వాలిటీలో మీకు ప్లస్ సైజ్ వరకు టెన్ ఎక్స్ఎల్ వరకు కావాలన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి design with beautiful colour combination. Yoke part దగ్గర ఈ విధంగా మనకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ తో వచ్చినటువంటి వర్క్ వస్తుందండి.
ఇది వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడిద్ది.
ఓకే ఆహా
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే సో మీకు మోడల్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సో ఒకటే వీడియోలో అన్ని చూపించడం అంటే పాసిబుల్ కాదు కదా. సో మీకు ఏ ఐటమ్ ఉంటుంది అనేది ఊరికే రఫ్ గా అలా చూపిస్తున్నారండి. బట్ మీరు షాప్ ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా మీకు మీకు కావాల్సినటువంటి డ్రెస్సెస్ అన్ని కూడా తీసుకోవచ్చు. Two piece set, three piece set and అలాగే straight cut kurtis and branded kurtis కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ కాస్ట్ లో అయితే ఉంటాయన్నమాట.
నెక్స్ట్ ఇది వచ్చేసి three piece set Zara brand అండి.
Three piece set.
దీంట్లో కూడా ఎం నుంచి మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
Okay ఆహా
ఇక్కడ చూసుకోవచ్చు సెవెంటీన్ నైన్టీ నైన్, కానీ మీకు డిస్కౌంట్ పోను ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మీద fifty percent.
fifty percent discount వస్తుంది. ఓకే And next beautiful colour combination అండి, పెసర గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. Straight cut three piece set వస్తుంది.
Three piece set, top bottom with dupatta.
okay, So working ఉమెన్స్కి daily మనకు డ్రెస్సెస్ వేసుకునే దానికి ఏంటంటే తక్కువ కాస్ట్లో the best క్వాలిటీలు, అంటే మనము ఎక్కువ వాషెస్ చేసేదానికి కూడా యూస్ఫుల్ ఐటమ్ అంటే ఐటమ్ అనమాట. ఇదంతా కూడా మీకు జోరా బ్రాండ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి.
నెక్స్ట్ స్ట్రైట్ కట్, ఇవి కూడా త్రీ పీస్ సెట్స్. దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
Okay,
Top bottom with dupatta, party wear dupatta, digital print తో వస్తుంది.
ఆహా, party wear dupatta వచ్చిందండి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, అండ్ మరొక beautiful colour combination.
Top bottom with dupatta.
Okay,
ఇది వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి cost, eleven hundred.
eleven hundred rupees. Okay
మీకు ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి sizes.
okay, M to five X L వరకు available ఉంటుందండి.
M to five X L, top bottom with dupatta.
Okay
So black చూసుకోవచ్చు, బ్లాక్ అయితే చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుందండి. అండ్ వర్క్ కూడా మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, మంచి హోల్సేల్ ప్రైస్ అనమాట.
దుప్పటా కూడా చూడండి చాలా బాగుంది.
దుపటా కూడా మంచి పార్టీ వేర్ ఆర్గంజా దుపటా అయితే ప్యారప్ అయింది. And next beautiful colour combination maroon colour combination అండి. విత్ మనకు యోక్ పార్ట్ దగ్గర ఎలాంటి వర్క్ వస్తుందో అదే కాంబినేషన్తో బాటమ్ అండ్ దుపటా అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
దుప్పటా కూడా మంచిగా పార్టీ వేర్గా ఇచ్చాడు.
ఓకే, నైస్, ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది అసలు. సో ప్రతి డ్రెస్ కూడా హైలైట్ అనమాట. మంచి green colour combination, dark green.
Top bottom with dupatta,
Okay, prices అయితే మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక beautiful colour white and pink combination వస్తుంది.
three piece set party wear, top bottom with dupatta, only eleven hundred rupees అండి.
Okay okay, eleven hundred rupees.
దీంట్లో కూడా ఎం నుంచి మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్.
కాటన్ వస్తుంది మేడం, అది cotton, Pure cotton వస్తుంది.
కాటన్ వస్తుంది, pure cotton.
వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. సో మరికొన్ని మోడల్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకు బ్రాండెడ్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా మనకు ఆవాస అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా.
నెక్స్ట్ ఆవాస చూపిస్తున్నా. ఆవాసలో కూడా న్యూ న్యూ డిజైన్స్ వచ్చేస్తున్నాయి అండి. దీంట్లో కూడా ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్.
ఓకే, ఆహా,
దీంట్లో five ninety nine, six ninety nine M R P tag ఉంటుంది. మీకు డిస్కౌంట్ బోన్ ఇస్తాము థర్టీ పర్సెంట్.
ఓకే, డిస్కౌంట్ ఎంత వస్తుంది మేడం?
ఫైవ్ నైన్టీ నైన్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే
సిక్స్ నైన్టీ నైన్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడిద్ది. ప్యాటర్న్స్ చూసుకోవచ్చు. వీ నెక్, ఇదంతా న్యూ స్టాక్, న్యూ డిజైన్స్ ఇవన్నీ.
ఓకే
ట్వంటీ ఫైవ్ మోడల్ ఇదంతా.
ఓకే, నైస్,
సైజెస్ బట్టి ఉంటాయండి.
సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి డ్రెస్సెస్ అయితే మాత్రం. మంచి డిస్కౌంట్ సేల్ అండి.
అలానే టూ పీస్ సెట్స్ ఉంటాయి. కాంబో ఆఫర్లో త్రీ సెట్స్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవి.
ఓకే,
టాప్ బాటమ్ వస్తాయి. ఇలా త్రీ సెట్స్ వచ్చి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ fifteen hundred combo offer
త్రీ సెట్స్ వచ్చేసి fifteen hundred rupees ఉంటుంది. Okay, అంటే ఈచ్ వన్ మనకు five hundred rupees ఉన్నట్టండి.
five hundred పడిద్ది.
బయట మనకు ఒక దుపటా రావట్లేదు, ఒక టాప్ రావట్లేదు ఆ కాస్ట్కి అయితే. సో త్రీ పీస్ సెట్ అనేది వస్తుంది.
దీంట్లో ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
Okay, M to double X L వరకు available ఉంటుంది.
M to double X L మీరు ఏ సైజ్ అని తీసుకోవచ్చు.
ఓకే,
త్రీ సెట్స్ తీసుకోవాలి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ సెట్స్.
ఆహా,
టాప్ బాటమ్ జస్ట్ మీకు శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నా, అన్ని ఓపెన్ చేయలేము కాబట్టి జస్ట్ ఇక్కడికి వస్తే కలెక్షన్ అనేది ఇంకా చూసుకోవచ్చు మీరు.
నైస్ అండి, ఎక్సలెంట్. ఓకే, సో డ్రెస్సెస్ అయితే మీకు మంచి ప్రైస్లో తక్కువ కాస్ట్లో నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్ చేశామండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మనం తీసుకుంటున్నాం కాబట్టి చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చి షార్ట్ టాప్స్ చూపిస్తున్నా జీన్స్ మీదకి.
Short tops.
అలానే మన దగ్గర జీన్స్ ఉంటాయి, షార్ట్ టాప్స్ ఉంటాయి, షర్ట్స్ ఉంటాయి, దుప్పటాస్ ఉంటాయి. ఓన్లీ దుప్పటా వచ్చి ఫిఫ్టీ రూపీస్. జస్ట్ మీకు శాంపిల్ కి మాత్రమే ఒకటి చూపిస్తున్నా కాబట్టి చెప్పేస్తున్నా కలెక్షన్ అనేది.
ఓకే, నెక్స్ట్ జీన్స్ అండి.
జీన్స్ డిఎన్ఎంఎక్స్ బ్రాండ్ ఇది. వీటిలో కూడా బ్రాండెడ్స్ ఉన్నాయి, షుగర్ ఇలా. మీకు దీంట్లో కూడా ట్వంటీ ఎయిట్ నుంచి మనకి సైజెస్ థర్టీ ఫోర్ దాకా వస్తాయి. దీని మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి co-ord set, two piece set. ఇది వచ్చేసి only five fifty five fifty present trend అండి కార్డ్ సెట్ అనేది.
Okay.
Top with bottom.
Okay.
అలానే జోరా ఏ లైన్ కుర్తీస్ ఉంటాయి మన దగ్గర. జస్ట్ మీకు శాంపిల్కి మాత్రం ఒక్కొక్క పీసే చూపిస్తున్నా. ఏ లైన్ కుర్తీ జోరా ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే.
Twelve ninety nine M R P tag ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉండే సైజెస్. ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుద్ది, only six fifty.
Six fifty rupees only. Okay.
అలానే మన దగ్గర ప్లాజో బాటమ్స్ ఉంటాయి. త్రీ బాటమ్స్ వచ్చి only five hundred,
Okay, three bottoms five hundred rupees only.
only five hundred.
ఆహా.
ఇలా త్రీ బాటమ్స్ వచ్చి only five hundred. Palazzo bottoms night wear గా కూడా యూజ్ చేయొచ్చు టీ షర్ట్ల మీద వాటికి.
okay.
ప్రెసెంట్ ట్రెండ్ కాబట్టి అందరూ ఇప్పుడు వీటి మీద టీ షర్ట్లు వేస్తున్నారు.
అవునవును, అందులోనూ క్వాలిటీగా ఉంటుంది కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చండి. ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట.
నెక్స్ట్ అలానే ఇది స్కిన్ ఫిట్.
ఓకే.
ఇది వచ్చేసి స్కిన్ ఫిట్ చూసుకోవచ్చు. దీంట్లో కూడా క్రష్ వచ్చింది, full stretchable, only five fifty rupees అండి. దీంట్లో కూడా ఎం నుంచి మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉండే సైజెస్.
ఓకే.
వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి,
ఓకే, మంచి ట్రెండింగ్ కలర్స్ అయితే ఉన్నాయండి. Okay, nice. Next.
Different different patterns కూడా బాగున్నాయి ఇవి. ఏ లైన్ కుర్తీస్ లాగా అంబరిల్లా వస్తుంది ఇలా.
ఓకే.
నెక్స్ట్ అలానే నైటీస్ కూడా ఉంటాయి మన దగ్గర. నైటీస్ కూడా బ్రాండెడ్ అండి. దీంట్లో కూడా ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు five hundred, five fifty, six hundred దాకా ఉంటాయి బ్రాండెడ్.
ఓకే, బ్రాండెడ్ నైటీస్ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయండి.
ఆల్ఫిన్ నైటీస్ ఇవి, ఇవన్నీ బ్రాండెడ్ నైటీస్.
ఓకే. ఆహా.
మీకు థ్రెడ్ వర్క్ వచ్చి కూడా వస్తాయి కొన్ని.
Okay, and next beautiful nighty అండి. సో మనకు బ్రాండెడ్లో ఉన్నటువంటి నైట్ వేర్ కంప్లీట్ అంతా కూడా నైటీస్ అండ్ అలాగే మనకు నైట్ వేర్ నైట్ సూట్స్ ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా చెప్పాలంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మనం తీస్తున్నాం కాబట్టి ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ వీడియోలో నేనైతే కొంత కలెక్షన్ చూపించానండి. ఇవన్నీ చూపించడం అంటే అసలు ఇప్పుడు అయ్యే పని కాదనమాట. సో పార్టీ వేర్ డ్రెస్సెస్ దగ్గర నుంచి డైలీ వేర్ డ్రెస్సెస్ వరకు అండ్ అలాగే మీ బిజినెస్కి చక్కగా డెవలప్ చేసుకునేందుకు మంచి క్వాలిటీలో ఉన్నటువంటి డ్రెస్సెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ ప్రైజెస్ అండి, కంప్లీట్ అంతా కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అంటేనే మనకు ఒక ఐడియా ఉంటుంది.
హోల్సేల్ గా కూడా సెట్ వేసి ఇస్తాం.
హోల్సేల్గా కూడా సెట్ ఓకే, సెట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది అనమాట.
సెట్ వైజ్ దొరికింది మన దగ్గర.
ఇంకా చెప్పాలంటే ఇలా లెగ్గిన్స్, జెగ్గిన్స్, ప్లాజో సెట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో వెంటనే షాప్ని అయితే విజిట్ చేయండి.
సత్తెనపల్లి సత్తెనపల్లి.
సత్తెనపల్లిలో కూడా బ్రాంచ్ అనేది ఉందండి. అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించినటువంటి ప్రైజెస్ అనేది మనకు రీటైల్ వీడియో అండి, రీటైల్గా తీసుకునేదానికి. బట్ రీటైల్గా కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. ఇంకా అలా కాదు, మేము బల్క్గా తీసుకుంటాము బిజినెస్ చేసుకునేదానికి అంటే ప్రైజెస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో చూసారు కదండి సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.